నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో చూడగానే లైక్ చేయండి, ఆన్ చేయగానే అలాగే మీ వాళ్ళకి ఎవరికన్నా మీకు నచ్చితే రెండు మూడు వీడియోలు చూసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడ ఆచార్యని బల్ల తెమ్మన్నానండి.
పెయింట్ కాదండి, మీతో అబద్ధం ఆడుతాను ఏంటి నేను? పెయింట్ కాదండి అది.
పెయింటే ఆచార్య, ఎందుకు ఆచార్య?
పెయింట్ వస్తండి, వస్తామా అబద్ధం ఆడుతానండి లేదా? పెయింట్ వేట్లా, పెయింట్ వేస్తున్నామని చెప్తాను.
ముందు చాయ్ ఇద్దాం ఆచార్య.
నాకు.
బల్ల అంటే డబ్బాలు పెట్టుకునే స్టాండ్ అండి. అంటే మనది చిన్న స్టాండ్ ఉంది, అంటే అంతకు ముందు చేయించింది అది బాగా చిన్నదైపోయి ఏమవుతుందంటే నాలుగు డబ్బాలు ఒక చోట, ఇంకొక చోట ఇంకొక కొన్ని డబ్బాలు, ఆ తర్వాత ఇంకో చోట, అలా మూడు చోట్ల ఉంటున్నాయి. గబుక్కుని ఏదన్నా కనబడాలంటే నేను వెళ్ళినప్పుడు, అంటే దివ్య నవ్య చేసినప్పుడు వాళ్ళకైతే మరి తెలుస్తుంది, కానీ నేను వెళ్ళినప్పుడు నాకేం కనబడట్లేదు, నాకు కొంచెం ఇబ్బంది అయిపోతుంది. నాకు అలా నచ్చదండి. అంటే నాకు అన్నీ ఒక చోటే, అంటే బా డబ్బాలన్నీ ఒక చోట ఉండాలి, పప్పు డబ్బాలు అలాంటివి, తర్వాత ఏనా అంటే స్టీల్ సామాన్లన్నీ ఒక పక్కన ఉండాలి, అలా ఉండాలి ఎప్పుడు మొదటి నుంచి అంతే. నేను ఏ ఇంట్లోకి రెంట్కి వెళ్తే ఆ ఇంట్లో దానికి తగ్గట్టుగా చేయించుకుంటాను. ఇది రెంట్ ఇల్లు కదా, మనకి మనకేం యూజ్ అవుతుంది, మనం వదిలేసి వెళ్ళిపోవాలి, ఇలాంటివి ఏమి ఉండవు అన్నమాట. అయితే ఇంక నాకు ఈ ఇగోండి ఇక్కడ చిన్న సెల్ఫ్ ఉంది, ఇక్కడ కొన్ని డబ్బాలే పడతాయండి, ఆ చిన్న సెల్ఫ్లో కొన్ని, అలాగే నాకు కొంచెం ఇసుకొచ్చినట్టు అనిపించి మొత్తానికి పదిహేను వందలు ఎట్టి ఆ బల్ల అయితే చేయించాను. అదిగోండి అది కూడా చూపించాలా ఆంటీ గారు అని అంటున్నాడు ఆచార్య. చూపించు మా వాళ్ళకి మరి అని చెప్పాను. అంటే స్క్రూలు పెట్టే ముందు అది పెడతారంట టైట్గా ఉండడానికి. అలాగా అంటే నేను బల్ల చూపించాను, డబ్బాలు ఇంతకు ముందే బుక్ చేశానని చెప్పాను కదా మీకు. అయితే డబ్బాలు అవి పెట్టాలి, అవన్నీ పెట్టాక ఒకసారి వీడియో తీసైతే మీకు ఫుల్గా చూపిస్తానులేండి. ఇంకా ఆచార్య వచ్చాడు. తర్వాత ఏంటంటే నేను పొద్దున సాయంత్రం ఉంది బయలుదేరాల ఆచార్య, నువ్వు తొందరగా వచ్చి ఫిట్ చేయంటే వచ్చి ఫిట్ చేసాడు. ఇంక వాళ్ళేమో టీ తాగేసి ఇంక వాళ్ళైతే బయలుదేరారు. ఇంక మళ్ళీ సాయంత్రం మనము అక్కడికి వెళ్ళాలి కదా, జాజీ వాళ్ళ అమ్మాయి బర్త్డే ఉంది కదా, మీకు ఆల్రెడీ నిన్న చెప్పాను పొద్దున్న. ఆ షర్ట్ నచ్చలేదా నీకు? అంకుల్ గారు మూడు షర్ట్లు మార్చారండి, నచ్చలేదంట. మళ్ళీ ఈ షర్ట్ వేసుకున్నారు, అదే బాగుంది కదా అంటే నాకు నచ్చలేదు అని చెప్తున్నారు. కానీ చాలా హీరోలా రెడీ అవ్వడం.
సారీ అండి, హీరోలా రెడీ అవ్వడానికే చూస్తారు. సరే అండి, ఇంక మేమైతే బయలుదేరి వెళ్ళిపోతున్నామండి అక్కడికి. పెట్టచ్చా?
మా అబ్బాయిని కూడా.
అరే బాగున్నావా? బాగున్నావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ చెప్ప ఆంటీకి హాయ్.
హాయ్ చెప్పు నాన్న. బాగున్నావా? చాలా రోజులు చూశాను నేను. వీడియో తీసేటప్పుడు అయితే వాళ్ళని అడిగే పెడతానండి. వాళ్ళు పెట్టొచ్చు అంటేనే పెడతాను, లేకపోతే పెట్టను. అలా అడిగితే మా అబ్బాయిని కూడా చూపించండి ఆంటీ అని చెప్తుంది. లోపు నేను లోనికి వెళ్ళేసరికి మన పూజని దివ్య పాట పాడుతున్నారండి. ఇక్కడేమో క్యాండీ బాబుని మా మరిది గారు ఎత్తుకున్నారు. అయితే ఇంకా పాట అయిపోయాకంటే దివ్య అటు డ్యూటీ నుంచి వచ్చేసింది అనమాట, అలాగే డైరెక్ట్గా వెళ్ళిపోయింది. ఇంకా ఇక్కడ సఫీ అండి, అంటే నా ఒళ్ళో వేసారు వాళ్ళ ఆవిడ తీసుకొచ్చి, ఇందా చూపించాను కదా బాబుని చూపించమంది, వాళ్ళ హస్బెండ్ అనమాట. అయితే ఈ అబ్బాయి వచ్చి వాళ్ళ అన్నయ్య అండి, జాజీ అండి. అంటే ఇప్పుడు బర్త్డే చేస్తున్నాడు కదా ఆ అబ్బాయి పెదనాన్న అనమాట. బర్త్డే అమ్మాయి ఆ పెదనాన్న.
వందనాలు. అలాగే దైవజనులకి కూడా నా హృదయపూర్వక వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, ఫిబ్రవరి సెవెంటీన్త్ నా లైఫ్లో మర్చిపోలేని మూమెంట్ ఏదైనా ఉంది అంటే పాపనే. నాకు నార్మల్ అవ్వదు, ఆపరేషన్ అవుతుందని చాలామంది చెప్పారు. డాక్టర్ డాక్టర్స్ కూడా అదే అన్నారు, ఆపరేషన్ అవుతుంది, అమ్మాయికి నార్మల్ అవ్వదు అని చెప్పారు. నేను ఒకటే నమ్మాను దేవుణ్ణి. నేను నమ్మిన దేవుడు నన్ను మోసం చేయడం నేను ఒక్కటే నమ్మాను. ఆ విధంగానే దేవుడు నాకు నార్మల్ ఇచ్చాడు. అది కాకుండా ఫస్ట్ నుంచి పాపే కావాలనుకున్నాము, పాపనే ఇచ్చాడు. బర్త్డే మేము ఇలా చేస్తాము అని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో నార్మల్గా చేద్దామని మొదలు పెట్టాము. దేవుడు దాని విషయంలో ప్రతిదీ కూడా, పేరు పెట్టిన విషయంలో కానీ తల కత్తిరించిన విషయంలో ప్రతిదీ కూడా గ్రాండ్గా మేము అనుకున్న దానికన్నా గ్రాండ్గా జరిగిస్తున్నాడు. అందుని బట్టి నేను ఆయనకి ఏమి ఇచ్చినా ఆయన రుణాన్ని తీర్చుకోలేను. అలాగే మీ అందరు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి అందరూ వచ్చినందుకు హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.
ఇంత బాగా చేసుకుంటాను అనుకోలేదు. పెళ్ళిలో చాలా బాధపడ్డాం. వర్షం వర్షం పెళ్ళి ఇంత ఘనంగా చేసి భోజనాలన్నీ బాగున్నా సరే, అలా నీరు కారిపోతున్నా సరే, చుట్టాలు బంధువులు మా సంఘం అంతా వైజాగ్ వచ్చారు. చాలా బాగా జరిగింది పెళ్ళి. కానీ ఇక్కడ కూడా పిలిచాను, అందరూ వచ్చారు. ఇంకా.
జాజీ వాళ్ళ అమ్మ సాక్ష్యం చెప్తుంది ఏంటంటే, ఆ పెళ్ళిలో కొంచెం వర్షం వచ్చేసిందండి, కొద్దిగా ఇబ్బంది పడ్డారు. కొంచెం అలా జరిగితే కొద్దిగా ఇబ్బంది అంటే వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడ్డారన్న ఫీలింగ్ ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ ఉండిపోయింది ఆవిడకి. ఎప్పుడు బాధపడేది వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడ్డారేమో అని. ఎవరు వెళ్ళినా చాలా హ్యాపీగా వచ్చాం, ఇంకొకసారి అలా జరుగుతుంది. కానీ కొంతమంది అలాగా తీసుకోలేరు, నేను కూడా తీసుకోలేను, బాధ పెట్టానేమో వచ్చిన వాళ్ళని అనిపిస్తుంది. సరే ఇంకా పాస్టర్ గారు.
పాప తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా, మహిమగల తండ్రి మా యేసయ్య, మీ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవా, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. జార్జిని జ్ఞాపకం చేసుకోండి. అలాగనే నాయన తనను ప్రేమించి తనకిచ్చినటువంటి
వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడుట. కాబట్టి ఈ సమయంలో కొద్ది నిమిషాలు బిడ్డను ఉద్దేశించి, మరి అలాగే బైబిల్ గ్రంథంలో పుట్టినరోజును ఉద్దేశించి దేవుని లేఖనాలు ఎలా సెలవిస్తున్నాయో కొద్దిసేపు బైబిల్ గ్రంథాన్ని మనం ధ్యానించుదాం. దయతో బైబిల్ ఉన్న వారు మీ బైబిల్ను తెరవండి. సామెతల గ్రంథము మూడో అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాలు. నా ఆజ్ఞలను
హృదయపూర్వకముగా గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును.
సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగుజేయును.
దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకుము.
ఆ దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీకుము, వాటిని కంఠభూషణముగా.
వాటిని కంఠభూషణములుగా ధరించుకొనుము ధరించుకొనుము.
చాలండి. దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే బైబిల్ వర్ధిల్లుచుండెను అంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉన్నటువంటి చిన్న బిడ్డ మొదటి ఆ పుట్టుక పుట్టిన కార్యక్రమాన్ని పుట్టినరోజును ఇంత ఘనంగా జరిగించుకోవడానికి ఎదుగుదల ఉండాలంటే బిడ్డకు కూడా దేవుని యొక్క వాక్యంలో పెంచవలసిన అవసరం ఎంతైనా ఉంది. చిన్నపిల్ల మనము అందరం కూడా కోరుకునే మాట ఏంటో తెలుసా? మా పిల్లలు గొప్పగా చేయబడాలి, మా పిల్లలు ఉన్నతమైన స్థానంలో ఉండాలి. అలా ఉండాలంటే
నా ఉపదేశమును మరువకుము. నా ఆజ్ఞలను హృదయ జీవముతో కూడిన సుఖజీవముతో గడుచు సంవత్సరములు శాంతిని నీకు కలుగజేయును.
చాలండి. దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడిన మాట ప్రభు త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి.
నేర్పు
ఈ రోజున చిన్నపిల్లలకి భక్తిని నేర్పించుకోవాల్సిన అవసరత, చిన్నపిల్లలను మరి మంచి స్థాయిలోనికి పెంచవలసిన బాధ్యత ఎవరి మీద ఉందనంటే ప్రతి తల్లిదండ్రుల మీద ఉంది.
తొలగిపోడు.
ఏమండి, మన పిల్లలు బాగోవాలంటే చిన్న వయసులో మనం గద్దించగలం, తిట్టగలం, సరి చేయగలం. వయసు పైబడి పెద్దవారు అవుతున్నారంటే వారు ఏమైపోతారు చెప్పండి? తిరగబడిపోతారు. కనుక చిన్నప్పుడే మనం యేసుక్రీస్తు ప్రభువారు కూడా చిన్న వయసు నుంచి కూడా ఆయన వయసు యందు, జ్ఞానమందు, దేవుని దయందు, మనుషుల దయందు ఎదిగి వర్ధిల్లాడు. వీడికి మంచి గ్రోత్ దేవుడిచ్చినట్లు మరి అలాగా తల్లిదండ్రులుగా మరి జాజి అలాగే తన భార్య యేసు వారు పెంచవలసిన అవసరం ఉందని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరొక మాటను గుర్తు చేస్తాను దేవుని బిడ్డలారా, చూడండి. నిర్గమకాండము ఆరవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి చదువమ్మా. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. చాలండి. దేవుని బిడ్డలారు, ఇక్కడ చూస్తే ఎవరు ఆశీర్వదించాలి చెప్పండి మన బిడ్డల్ని? యెహోవా నిన్ను ఆశీర్వదించాలి. దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మనకు కూడా దేవుడు ఒక పని చెప్తున్నాడు. ఏంటా పని? మనము మన బిడ్డలను పెంచుకోవలసిన రీతిలోనే వారిని ఏం చేయాలి? ఒక సామెత ఉంటుంది, మొక్కై వంగనది మోనై వంగున. నీ బిడ్డలను చిన్న వయసులోనే అమ్మా ఇది చెయ్యాలి, అమ్మా అల్లెలు చెప్పమ్మా, అమ్మా ప్రార్థన చప్పట్లు కొట్టమ్మా. నువ్వే కొట్టకపోతే మీ పిల్లలు ఎలా కొడతారు? నువ్వే ప్రభు సన్నిధికి రాకపోతే నీ బిడ్డలు ఎలా వస్తారు? నువ్వే భక్తిలో మన బిడ్డలను పెంచవలసిన అవసరం ఉంది. దేవుని మాటలు వింటే మనిషికి ఏమొస్తాయి చెప్పండి? దీర్ఘాయువు, సుఖ జీవముతో గడుచు సంవత్సరాలు. దేవుడు నీ ఆయుష్ను పొడిగిస్తాడు. దేవుడు నీకు క్షేమాన్ని ఇస్తాడు. నీ పనుల్లో తోడుగా ఉంటాడు. నీ ఉద్యోగం, నీ వ్యాపారం, నీ చదువు. దేవుని బిడ్డలారా, నువ్వు ఏది చేసినా సరే చెడుకు దూరంగా ఉండమని, మంచి చేయమని ప్రభువు తెలియజేస్తా ఉంటున్నాడు. కనుక ప్రియమైన వారులారా, దేవుని బిడ్డలారా, దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు ఎవరికి అని అంటే యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు అని రాయబడి ఉంది. యేసు ప్రభు అంటే మతము కాదు, కానీ యేసు ప్రభుది ఏంటి చెప్పండి? ఇది ఒక మార్గము మాత్రమే. యేసు ప్రభు చెప్తాడు, యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు మార్గంలో నడుచుకుంటే మన పిల్లలు దీవించబడతారు, మన బిడ్డలు మంచి మార్గంలో ఉంటారు. అందుకే ఇక్కడ చూసినప్పుడు అదేంటో తెలుసా? దేవుని మాట వినగలగాలి. ఎవరి మాట చెప్పండి? వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా. హల్లెలూయా.
నేను వీడియో తీస్తుంటే దివ్య ఏమో ఎందుకమ్మా డిస్టర్బ్ చేస్తున్నావు అంటుందండి. అంటే బైబిల్ చదువుతున్నప్పుడు. సరే ఇక్కడేమో ఇగోండి పినిహాసుని క్యాండీ బాబు ఇంకా అల్లరి మామూలుగా ఉండదు కదండి. ఈడేమో క్యాండీ బాబు ఏమో ఆ పేట దగ్గరికి వెళ్ళిపోయి వాడు అస్తమానం అది కొడతానని, ఇంకా ఆయనేమో కాసుకోలేక వాళ్ళ అక్క తిరిగేది, ఈయనేమో ఈడేమో తిరుగుతాడండి. ఆడికి తిరగడం ఇష్టం అనమాట మా పినిహాస్కి. ఇంకా మొత్తం అవి మొత్తం ఆ చుట్టూ తిరిగేసాడు. కాకపోతే ఆయన కాసుకోవాలి, అదే భయమండి నాకు, వాడు ఎటన్నా వెళ్ళిపోతాడేమో అనడానికి కారణం ఇంటికాడ ఉండడు, ఆడికి కాలు నిలబడదు అసలు. అలాగా మొత్తానికి ఇంకా పాస్టర్ గారి వాక్యం అది అయిపోయాక ఇక్కడ మన అండి. అంటే పాస్టర్ గారు వచ్చి ప్రేయర్ చేయమని అన్నారు కేక్ కటింగ్ ముందు ఆ అబ్బాయిని. అంటే మన చర్చిలో ఉండేవారు, ఇప్పుడు కొంచెం వేరేగా దూరంగా వెళ్ళారనమాట. ఆ అబ్బాయి కూడా వచ్చాడు. అయితే ఇంకా ఆ అబ్బాయి ఏమో దాసు ప్రేయర్ చేశాడు. తర్వాత వాళ్ళ మిస్సెస్ కూడా పాట పాడిందండి, చాలా బాగా పాడింది. వాళ్ళు ఎవరో కూడా నీకు మీకు చెప్తాను. కేక్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇంకా పాస్టమ్ గారు కూడా ప్రేయర్ చేశారు దాసు ప్రేయర్ అయ్యాక.
ఓకే, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో కేక్ కట్ చేయడం జరుగుతూ ఉంది.
కేక్ కటింగ్ అయిపోయిందండి. ఇంకా కేక్ కటింగ్ చేసేసాక ఇగోండి ఇక్కడ ప్యాడ్ కోసం తెగ ఇదైపోతున్నాడు మా వాడు. సరే అబ్బాయిని కూడా రిక్వెస్ట్ చేశాను, చేయ మా వాడిని కొట్టడానికి కొంచెం అవకాశం ఏంటి బాబు అంటే సరేనండి అంతా అయిపోయాక ఇస్తాను అని చెప్పాడు అనమాట. ఇంకా అక్కడైతే వచ్చేవాళ్ళు గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వచ్చి ఉంగరం పెట్టారండి. ఇదిగోండి ఇక్కడ పాట పాడుతుంది కదా, ముందు పాట అయితే వినండి.
స్తుతి గీతము యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము.
తన పేరు రాజీ అండి. మన పిల్లలతో పాటు చిన్నది చిన్నప్పటి నుంచి పెరిగిందనమాట అక్కడ మనం అద్దెకుండే దగ్గర. అయితే ఇక్కడ గులాబీ చున్నీ వేసుకుంది వాళ్ళ చెల్లండి. వాళ్ళ తమ్ముడిని ఒకసారి మీకు పాత వీడియోలో చూపించాను, మనకి టైల్స్ వేసారు కదా ఆ అబ్బాయి అనమాట. వీళ్ళిద్దరు ఆడపిల్లలు పుట్టాక వాళ్ళ అమ్మ తెగ ప్రార్థన చేయమని అడిగింది. ఇంకా ఆడు పుట్టాడని మీకు చెప్పాను ఆల్రెడీ. ఇదిగోండి ఇక్కడ వాళ్ళ తాతని నన్ను అక్కడ పంపించు అక్కడ పంపించు అని చెప్పేసి ఊరికాడు పేచి పెడుతున్నాడు. మొత్తానికి వాడినైతే అడిగామండి. అడిగి వాడు చాలా అబ్జర్వేషన్ చేస్తున్నాడండి. కాలు దగ్గరికి, తర్వాత కాలు ఎలా కొడుతున్నాడో చూస్తున్నాడు, చేతులు ఎలా కొడుతున్నాడో చూస్తున్నాడు. అంటే వీడికి బాగా తబలా ఇవన్నీ ఇంట్రెస్ట్ అని ఇప్పటి నుంచి అర్థమైపోయింది. చిన్నపిల్లలకి ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే అది చిన్నప్పటి నుంచే తెలుస్తుంది అంటారు కదా, నాకు ఈయన చూస్తే అర్థమైంది అలాగా. మొత్తానికి కాసేపు కొట్టనిచ్చి తీసేసుకోండి బాబు అంటే అస్సలు తీసుకొనివ్వట్లేదు వాళ్ళని, బాగా ఏడుస్తున్నాడండి. ఇంకా వాళ్ళ అమ్మేమో ఏమైనా సరే నా కొడుకుని మ్యూజిషియన్ చేసేయాలి అంటుంది ఇప్పటి నుంచే.
మనం కూడా అలాగే పెంచాం కదండి పిల్లల్ని. ఇప్పుడు అర్థమవుతుందండి తల్లిదండ్రులకి, వాళ్ళ పిల్లలు పుట్టాక అప్పుడు తల్లిదండ్రులు ఏంటి అనేది అర్థమవుతుంది. అంతకుముందు ఎవరికి అర్థం అవ్వదు. పిల్లలు పుట్టకముందు ఎవరో ఏం చెప్పలేరు, కానీ పిల్లలు పుట్టాక మటుకు ఆ ప్రేమ అవన్నీ అర్థమవుతాయి. ఇంకా సరే, ఇంక భోజనాలు అయితే పెట్టేస్తున్నారండి అందరికీ. ఈ వాళ్ళు ఫోటోలు దిగేవాళ్ళేమో ఫోటోలు దిగుతున్నారు. అయితే నేను చికెన్ వేయించొద్దని చెప్పాను, పన్నీర్ వేయించుకొచ్చింది అనమాట. నేను వెళ్ళను కదా లైన్లో నించోలేక, ఇంకెవరో ఒకరు తెచ్చేస్తారు నా దగ్గరికి భోజనం. ఇంక నేనైతే భోంచేసానండి, కొద్దిగా లైట్గా తిన్నాను. సరే ఇంకా ఈలోపు స్వాతి వాళ్ళు కూడా వచ్చారు. ఇంక వాళ్ళు కూడా వెళ్ళి ఫోటో అది దిగేసి రండి అమ్మ అని చెప్పాను. మేము కూడా ఫోటో అయితే దిగేసామండి. దిగేసి బయలుదేరేటప్పుడు ఇదిగోండి ఇక్కడ జాజీ అంటే బర్త్డే అమ్మాయి మేనత్త అనమాట ఈ అమ్మాయి. ఇంకా వాళ్ళకి కూడా బాయ్ చెప్పేసి, వాళ్ళు వైజాగ్లో ఉంటారండి. ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి మేమైతే బయలుదేరాము. రావే ఒకసారి ఇంటికంటే వస్తానులే ఆంటీ అని చెప్తుంది. సరే ఇంక జాజీకి కూడా బాయ్ చెప్పేసామండి. ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నాము. ఇక బాగా చీకటి పడిపోయింది. ఇదే సినిమా సెంటర్ అంటారండి. ఇంకా అంటే నైట్ పదిన్నర పావుతక్కువ పదకొండు ఎంత అయ్యింది. అంటే మనం ఇంట్లో ఉన్నంతసేపు మనకు చీకటి అంటే తెలియదు అనుకోండి, పట్టపగల్లా ఉంటుంది మా ఇల్లు. అయితే ఇక్కడేమో గిఫ్ట్లు ఇచ్చారు, రిటర్న్ గిఫ్ట్లు. ఇంకా గిఫ్ట్లు మీకు చూపిద్దామని ఇంకా వచ్చాక ప్రేయర్ అయితే స్టార్ట్ చేసాము. అంటే ఇంక దివ్యాని సారీ నా ఝాన్సీని అదే నవ్య వచ్చి వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి వస్తాము అని మళ్ళీ ఎందుకో వెళ్ళారు. అప్పుడు వాళ్ళు లేరు అనమాట. మేమైతే ప్రేయర్ స్టార్ట్ చేసేసి ముగ్గురు ఇంక మళ్ళీ ప్రేయర్ అయిపోయాక ప్రార్థన చేయమంటే దివ్య వాళ్ళ నాన్న ఏదో క్వశ్చన్ అడుగుతుందండి. మొత్తం ఏటో బైబిల్లో క్వశ్చన్ వాళ్ళ నాన్న ఏదో చెప్తున్నాడు. సరే ఇంకా ప్రేయర్ అయిందండి. ఇలా జరిగింది నిన్న మన ఇంట్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్ అండి అందరికీ.